Welcome to my channel Bhavani ladies world. ఈరోజు ఇవి మెటల్ బ్యాంగిల్స్. దీనిలో అన్ని కలర్స్ వచ్చాయి. వీటిని మట్టి గాజుల మధ్యలో వేసి సెట్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, మట్టి గాజులు కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. మెటల్ గాజులు లక్స్ గ్రీన్ కలర్లో ఉన్నవి, పింక్ కలర్ ఏమో మట్టి గాజులు. ఇవి వీటి మధ్యలో ఇలా వేసి సెట్ చేస్తే చాలా బాగుంటాయి. మేమైతే ఇవి కస్టమర్స్కి ఇట్లా సెట్ చేసి చూపిస్తాను. శారీ కలర్ని బట్టి ఇలా సెట్ చేసి చూపిస్తూ ఉంటాను. మనం మెటల్ గాజుల్ని విడిగా, మట్టి గాజుల్ని విడిగా అమ్మక్కర్లేదు. శారీ మ్యాచింగ్స్ వచ్చినప్పుడు కస్టమర్స్కి ఇలా సెట్ చేసి చూపిస్తే వాళ్ళకి నచ్చుతాయి. అంతేగాని మనం విడివిడిగా ఇలా చూపిస్తే వాళ్ళకి అర్థం కాదు. ఇది ఇంకో కలర్, వైన్ కలర్. దీని మధ్యలో మనం పిస్తా కలర్ బ్యాంగిల్స్ వేసి సెట్ చేస్తున్నాను. ఇవి మెటల్ బ్యాంగిల్స్ లాగా ఉంటాయి, కానీ ఇవి మట్టి గాజులే, చాలా బాగుంటాయి ఇవి కూడా. ఈ కలర్ చూడండి, చాలా డార్క్గా ఉంది. దాని మధ్యలో ఇలా లైట్ కలర్స్ వేస్తే చాలా బాగుంటాయి. శారీస్లో కూడా టూ కలర్స్ వచ్చినప్పుడు ఇలా మ్యాచింగ్స్ సెట్ చేయొచ్చు. పార్టీ వేర్కి అయితే ఈ బ్యాంగిల్స్ అనేవి చాలా బాగుంటాయి. మెటల్ గాజులు అన్నీ ఒకటే మోడలు, మట్టి గాజులు మాత్రం చాలా మోడల్స్ ఉన్నాయి. ఆ మోడల్స్లో ఈ మెటల్ గాజుల మధ్యలో వేసి సెట్ చేస్తున్నాను. ఈ కలర్ చూడండి, parrot green colour stone bangles. ఈ స్టోన్ బ్యాంగిల్స్ కూడా ఇవి హెవీగా ఉన్నాయి, మెటల్ బ్యాంగిల్స్ కూడా హెవీగా ఉన్నాయి. పార్టీ వేర్కి అయితే ఈ కాంబినేషన్లో ఈ బ్యాంగిల్స్ సెట్ చేస్తే చాలా బాగుంటాయి. హెవీగా కనిపించాలి అనే వాళ్ళకి ఇలా సెట్ చేసి చూపిస్తే బాగుంటాయి. చాలామంది మెటల్ బ్యాంగిల్స్ని ఎట్లా సెట్ చేస్తారు, అసలు బ్యాంగిల్ సెట్టింగ్ ఎలా చేస్తారు మేడం మీరు చూపించండి అన్నారు. అందుకే నేనైతే నా దగ్గర ఉన్న మోడల్స్ అన్నిటినీ సెట్ చేసి మీకు చూపిస్తున్నాను. దీనివల్ల కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ బ్యాంగిల్ సెట్టింగ్ కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టే మనం సెట్ చేయాలి. ఇప్పుడు మనం ఇలా గ్రీన్ పింక్ బ్యాంగిల్ సెట్ చేసాము. కొంతమంది గ్రీన్వి ఎక్కువ వేయమంటారు, పింక్వి తగ్గించమంటారు. అలా మనకి కస్టమర్ ఇష్టాన్ని బట్టి మనం బ్యాంగిల్ సెట్టింగ్ అనేది ఉండాలి. ఈ రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇలా డార్క్ కలర్స్ మధ్యలో బ్యాంగిల్స్ వేసినప్పుడు చాలా బాగా కనిపిస్తాయి. డార్క్ కలర్స్ మధ్యలో మాత్రం లైట్ కలర్స్ వేస్తే చాలా బాగుంటాయి. ఈ రెడ్ కలర్ మధ్యలో ఈ స్కై బ్లూ కలర్ బ్యాంగిల్స్ వేస్తే చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. కొన్ని కలర్ కాంబినేషన్స్ వల్ల కూడా బ్యాంగిల్స్ అనేవి మంచిగా లుక్ వస్తాయి. చాలామంది సబ్స్క్రైబర్స్ బ్యాంగిల్ సెట్టింగ్ అనేది చూపించరా అని అంటున్నారు. కొత్త మోడల్స్ బ్యాంగిల్స్ ఏవి వచ్చినా కానీ నేను సెట్ చేసి చూపిస్తుంటాను. ఇప్పుడు రెడ్ కలర్వి మెటల్ బ్యాంగిల్స్, ఈ స్కై బ్లూ కలర్వి మట్టి గాజులు. ఇలా మెటలు మట్టి గాజులు కూడా మిక్స్ చేయొచ్చు. మన దగ్గర ఉన్న ఏ బ్యాంగిల్స్లో అయినా ఏవి మిక్స్ చేస్తే బాగుంటాయి అనేది మనం విడిగా చూసుకొని కస్టమర్స్ వచ్చినప్పుడు మనం ఈజీగా సెట్ చేసి చూపించవచ్చు. ఇప్పుడు ఈ పింక్ కలరు నెమలి పింఛం కలరు సెట్ చూడండి ఎంత బాగుంటుందో. అలా కలర్ కాంబినేషన్ కూడా మనం ఎవరూ లేనప్పుడు సెట్ చేసుకుంటే మనం కస్టమర్స్ వచ్చినప్పుడు ఇవ్వడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఏ బ్యాంగిల్స్ మధ్యలో ఏ బ్యాంగిల్స్ వేస్తే బాగుంటాయి అనేది కూడా మనకి ఒక ఐడియా వస్తూ ఉంటుంది. మనం కస్టమర్స్ వచ్చినప్పుడు ఇలా విడివిడిగా బ్యాంగిల్స్ చూపించకుండా వాళ్ళు అడిగిన కాంబినేషన్ని బట్టి మన దగ్గర ఏ కలర్స్ అయితే ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టి వాళ్ళ ముందే మనం ఇలా సెట్ చేసి చూపిస్తే వాళ్ళకి నచ్చుతాయి. వాళ్ళకి ఏ మోడల్ అయితే నచ్చుతాయో అవి తీసుకుంటారు. కొంతమంది కస్టమర్స్ వాళ్ళే చాలా బాగా సెట్ చేసుకుంటారు. మనం అక్కడ కలర్స్ పెడితే చాలు వాళ్ళు మంచిగా సెట్ చేసుకుంటారు. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళే బ్యాంగిల్స్ అనేవి సెట్ చేసుకుంటారు. అలాంటి వాళ్ళకి నేను విడివిడిగా బ్యాంగిల్స్ అనేవి ఇస్తాను. ఈ కాంబినేషన్ చూడండి, మెరూన్ కలర్ మధ్యలో స్కై బ్లూ కలర్ ఎంత బాగుందో. ఈ బ్యాంగిల్ అన్నీ బాగున్నాయి, మోడల్స్ కూడా అన్నీ బాగున్నాయి. మట్టి గాజులు బాగున్నాయి, మెటల్ గాజులు అన్నీ ఒకటే మోడల్, కలర్స్ అనేవి డిఫరెన్స్. చూడండి, చాలా రకాల మట్టి గాజుల మధ్యలో ఈ మెటల్ గాజులు వేసి మీకు చూపిస్తున్నాను. ఈ మెటల్ బ్యాంగిల్స్ మధ్యలో ఏ బ్యాంగిల్ వేసినా బాగుంటాయి, కానీ ప్లెయిన్ బ్యాంగిల్స్ వేస్తే ఈ మెటల్ బ్యాంగిల్స్ లుక్ అనేది అంత బాగా కనిపించదు. మిగిలిన ఏ మట్టి గాజులు వేసినా బాగుంటాయి. ఈ ఎల్లో కలర్ మధ్యలో ఈ రెడ్ బ్యాంగిల్స్ వేసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. నేను మెటల్ గాజులు ఎక్కువగా డార్క్ కలర్సే తీసుకుంటాను, ఎందుకంటే మ్యాచింగ్స్కి ఇలా డార్క్ కలర్స్ అనేవి చాలా బాగుంటాయి. లైట్ కలర్స్ ఎక్కువగా స్టాక్ తీసుకొచ్చినప్పుడు అన్ని కలర్స్ తెస్తాను. కొద్దిగా స్టాక్ తెచ్చినప్పుడు మాత్రం డార్క్ కలర్స్ అనేవి కంపల్సరీగా ఉండేటట్టు చూసుకుంటాను. Maximum light colours, dark colours అన్నీ ఉండేలాగా చూసుకుంటాను. ఈ గ్రీన్ కలర్ మెటల్ బ్యాంగిల్స్ మధ్యలో ఈ స్టోన్ బ్యాంగిల్స్ చూడండి చాలా బాగా సెట్ అవుతాయి. ఈ కనకాంబరం కలర్, గ్రీన్ కలర్ మధ్యలో రెడ్ కూడా వేసి మీకు చూపిస్తాను. వైట్ స్టోన్ బ్యాంగిల్స్ వేస్తాను, ఈ రెడ్ బ్యాంగిల్స్ వేస్తాను. రెండు బ్యాంగిల్స్ ఈ గ్రీన్ మధ్యలో సెట్ చేసి మీకు చూపిస్తాను. రెండు కూడా చాలా బాగున్నాయి. మేము ఇంతకుముందే కస్టమర్స్కి ఇవి సెట్ చేసి అమ్మేశాను. వాళ్ళు సెట్ చేయమన్నప్పుడు నేను ఈ బ్యాంగిల్స్ అనేవి సెట్ చేసి చూపించాను. చాలా బాగా నచ్చాయి. ఒకళ్ళైతే ఈ కనకాంబరం కలర్ సెట్ తీసుకున్నారు, ఇంకొకళ్ళు రెడ్ బ్యాంగిల్స్ వేసినవి సెట్ తీసుకున్నారు. అందుకే నేను మీకు ఈ రెండు సెట్స్ సెట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, శారీ మ్యాచింగ్ కనకాంబరం కలర్ గ్రీన్ కలర్ పట్టు చీరకి ఈ బ్యాంగిల్స్ ఇలా సెట్ చేశాను. చాలా బాగా వచ్చాయి. ఇంకా రెడ్ బ్యాంగిల్స్ సెట్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అయితే ఎప్పుడూ బాగుంటుంది. ఏ బ్యాంగిల్స్ మధ్యలో గ్రీను రెడ్ వేసినా కానీ చాలా బాగుంటాయి. పెళ్లి కూతుర్లకు కూడా ఇలా సెట్ చేసి చూపించచ్చు. పెళ్లి కూతుర్లు ఎక్కువగా మా దగ్గర గ్రీను రెడ్ బ్యాంగిల్సే వేసుకుంటారు కాబట్టి మేమైతే రెడ్ గ్రీను అనేది పెళ్ళిళ్ళ టైంలో చాలా స్టాక్ ఉంచుకుంటాను. మెటల్ బ్యాంగిల్స్లో ఉంచుకుంటాను, మట్టి గాజుల్లో స్టాక్ ఉంచుకుంటాను.
ఈ మెటల్ గాజుల్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది నావీ బ్లూ కలర్, దీంట్లో చూడండి two eight two six two four సైజులు ఉన్నాయి. ప్రతి దాంట్లో ఇవే సైజులు అనేవి ఉంటాయి. బాక్స్లో two eight two six two four సైజులు, టూ ఫోర్ టూ సిక్స్ రెండు సెట్స్ వచ్చాయి. దీంట్లో ఇది కనకాంబరం కలర్. దీంట్లో కూడా two eight two six two four సైజులు వచ్చాయి. ఇది మల్టీ కలర్. ఇంక ఇదైతే అన్నిటికీ సెట్ అవుతాయి. ఏది వేసుకున్నా గ్రీన్ రెడ్ కాంబినేషన్ వేసుకుంటే ఏ బ్యాంగిల్స్కైనా ఏ శారీకైనా సెట్ లాగా ఉంటుంది. ఇది నెమలిపించం కలర్. ఇది వైన్ కలర్. మనం ఇప్పుడు కస్టమర్స్కి ఇలా కలర్స్ విడిగా చూపించి అలా మట్టి గాజుల్ని విడిగా చూపిస్తే కస్టమర్స్కి ఏమీ అర్థం కాదు. అదే ఇప్పుడు నేను సెట్ చేసినట్టు చూపిస్తే ఇప్పుడు ఈ గాజుల్ని ఈ గాజుల మధ్యలో వేసి సెట్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది ఎట్లా సెట్ చేసుకోవాలి అనేది. అందుకే నేనైతే ఇట్లా మెటల్ బ్యాంగిల్స్ మధ్యలో ఇలా మట్టి గాజులు అన్ని మోడల్స్ ఉంటాయి కదా, వాళ్ళ కాంబినేషన్ని బట్టి ఇలా మట్టి గాజులు అనేవి సెట్ చేస్తూ ఉంటాను. ఇది గ్రీన్ కలర్. నేను మోడల్ కూడా చూపిస్తున్నాను, మెటల్ బ్యాంగిల్స్లో మోడల్స్ అనేవి ఎలా ఉంటాయి అని. ఇవి సిక్స్ బ్యాంగిల్స్ వస్తాయి కాబట్టి ఇలా ఇప్పుడు నేను బ్యాంగిల్స్ సెట్ చేశాను మధ్యలో వేసి. ఇది విడిగా సెట్ చేసినా కానీ కస్టమర్స్కి ఇలా సిక్స్ బ్యాంగిల్స్ సెట్ చేసినా వాళ్ళు ఇలా విడిగా ఒక్కొక్కటి వేసుకోవచ్చు. ఇవి వేరే బ్యాంగిల్స్ మధ్యలో ఇలాంటివి వేసి కూడా సెట్ చేసుకోవచ్చు. ఇలా వాళ్ళ ఇష్టాన్ని బట్టి బ్యాంగిల్స్ అనేవి సెట్ చేసుకోవచ్చు. ఇది మెరూన్ కలర్. చూడండి ఎంత బ్రైట్గా చాలా బాగున్నాయి ఈ డిజైన్ అనేది. నేను అందుకే అన్ని కలర్స్ తెప్పించాను. ఇది రాణి కలర్. ఇది లక్స్ గ్రీన్. నేను ఇప్పుడు సెట్ చేసి చూపించాను కదా, లక్స్ లక్స్ గ్రీన్ మధ్యలో పింక్ కలర్ మట్టి గాజులు వేసి అలా ఈ బ్యాంగిల్స్ అన్నిటి మధ్యలో కూడా అలా మట్టి గాజులు వేసి సెట్ చేసి కస్టమర్స్కి చూపించండి, వాళ్ళకి అర్థమవుతుంది. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇలా ఐడియా ఉంటుందనేసి నేను చూపిస్తున్నాను. మనం స్టాక్ అనేది ఇలా మెటల్ బ్యాంగిల్స్ విడిగా తెచ్చుకుంటాం, అలా మట్టి గాజులు అనేది విడిగా తెచ్చుకుంటాము. కానీ మనం ఇలా సెట్ చేసుకుని కస్టమర్స్కి చూపించడం వల్ల కస్టమర్స్కి లుక్ కనిపిస్తుంది, బ్యాంగిల్స్ అందంగా కనిపిస్తాయి. అందుకే బ్యాంగిల్ షాప్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా కానీ ఇలా సెట్టింగ్ అనేది నేర్చుకుంటే మనకి బిజినెస్ అనేది చాలా ఈజీగా అవుతుంది. బ్యాంగిల్స్ అనేవి మంచిగా సేల్ అవుతాయి. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.